పోయిరంట. పోతావా? ఎవరు పోతావే?
నిన్ను
చేపలు పట్టిస్తావా? మీ అమ్మని వాళ్ళు తీసుకుపోయిర్రా?
చేపలు పెట్టితా.
మీ అమ్మమ్మని మీ అమ్మని తీసుకుపోయిరంట.
నేను వేటాలని నేను ఎత్తుకుపోతా.
నన్ను ఎత్తుకుపోతావా?
కాదు, వేటాలని.
వేరేటోళ్ళని ఎత్తుకుపోతావా? ఎందుకు?
ఎందుకంటే చచ్చిపోతుంది.
ఏంటి?
గుడ్డిరు అమ్మని.
అమ్మమ్మని గుద్దిరా? ఎవరు?
వేటలు.
వేరేటోళ్ళు ఎవరో గుద్దిరా? మరి ఏం చేద్దాం? ఆ? ఏం చేద్దాం?
గట్టి గుడ్డు.
గట్టి గుద్దాలా? మరి చూపిస్తావా వాళ్ళని?
చూపిస్తా.
ఎక్కడ ఉంటారు వాళ్ళు?
బండి కాడ ఉంటారు, పని కాడ.
పని కాడ ఉంటారా?
గట్టి గుడ్డు ఆ వేటలో.
గట్టి గుద్దాలా? ఏం చేద్దాం మరి?
గట్టి గుడ్డు.
దేని మీద పోదాం గుద్దడానికి?
మళ్ళీ
బండి మీద. ఎవరు నడుపుతారు బండి?
అంకుల్ వస్తాడు.
అంకుల్ నడుపుతారా? నువ్వు నడపవా బండి?
నడప.
ఎందుకు?
వేటాలు తెంపలే. కత్తితోని. గట్టి గుడ్డు కత్తితోని.
గట్టి గుద్దాలనా?
గుత్తి గుత్తి చచ్చిపోతారు వాళ్ళు.
సరే కానీ సృజనక్కకి షాప్ కంటే వెళ్ళొద్దురా? షాప్కి.
ఎందుకు?
పాల ప్యాకెట్ అంటే తేపో.
అందుకు అంతేనా? పాలేవి మరి? పాలేవి.
పైసలు ఇత్తదంట దా.
ఏడుంది?
ఇత్తదంటే రారా.
ఏడుంది పైసలు?
వాళ్ళ ఇంట్లో ఉన్నది.
వాళ్ళ ఇంట్లో ఉందా?
నువ్వేం చేస్తాను?
నేను ఆడుకుంటున్నా.
ఏమాట?
నేను పాలు ఆడుకుంటున్నా. కూర్చున్నావులా?
మీ అమ్మ నువ్వులు తీసుకుపోయారంట, మీ అమ్మమ్మ నువ్వులు తీసుకుపోయారంట.
నేను గుడ్డు నీట చేతోని గుడ్డు గుడ్డు గుడ్డు.
నేను గుద్దను. గుద్దను.
ఏం చేయాలమ్మా? మనం ఏం చేయాలి?
మనం ఏం చేయాలి అంటే సప్పుడేకు ఉండాలి.
చెప్పుకుంటే గుడ్డలే దీంతో పాడవుతాను.
గుద్ది ఎత్తిపోతాను.
మీ డాడీని కూడా పట్టుకపోయారంట అక్కడ.
కాదు.
పోలీసు వాళ్ళు వచ్చిరంట.
పోలీసాన్ని కూర్చోలే, కూర్చోలే.
కూర్చోాలే. ఎట్లా?
ఇది చూచాలే కడుపున.
కడుపులో కూర్చోాలా? వామ్మో.
ఏడున్నాడు వేటలాడు?
చచ్చిపోతారు కదా మరి.
వేటలో ఏడున్నాడు?
జగిత్యాలనా? జగిత్యాలలో ఏడున్నాడో ఫోన్ చేయాలా?
ఫోన్ చేయలే.
చేయాలా?
కూర్చోలే, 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 కూర్చోలే.